ఇప్పుడు వాడు మాట్లాడుతూ ఉంటాడు. ఎవడోడు దున్నదాటికి పుట్టినాడు కొడాలి నానిగాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంతు తేలుస్తాడంట. అరే మాంత్రిక పుత్రుడా, నీకు నాకు తెలిసి ఇది ఈ తాంత్రిక స్త్రీ ఎవరైతే ఉందో ఈ తాంత్రిక స్త్రీ వీరగంధం గాడుకో లేకపోతే ఇంకోడుకో పుట్టిన తర్వాత నిన్ను ఎక్కడో కుప్ప తొట్టులో వేసుంటే ఇలా దొరుకుంటావు గుడివాడ వాళ్ళకి. నిజంగా గుడివాడలో ఇప్పుడు నీ తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వాళ్ళకి కనుక నువ్వు పుట్టుంటే ఇలాంటి కోతలు, ఇలాంటి మాటలు, ఇలాంటి రోతలు చేసేవాడు కాదు. ఇలాంటి తాంత్రిక స్త్రీకి ఎవడికో దున్నదాటికి పుట్టి రోడ్డు మీద పడేస్తే ఇప్పుడు వచ్చి ఈ మాటలు మాట్లాడుతూ ఉండుంటావు. చంద్రబాబు నాయుడు గారికి మీరు చేసేటువంటి అవినీతి ఒక్క రవ్వ కూడా అంటనే అంటదు. ఎందుకంటే ఆయన గొప్ప పరిపాలనా దక్షకుడు. ఈ రాష్ట్రానికి ఎన్టీ రామారావు గారు ఆత్మగౌరవాన్ని ఏ విధంగా అయితే తీసుకొచ్చాడు, గుర్తింపు ఏ విధంగా అయితే ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారో, కొత్త కొత్త పథకాలు ఏవైతే ఎన్టీఆర్ గారు తీసుకొచ్చారో ఆ పథకాల్ని కొనసాగించే దిశగా ముందుకెళ్ళటంలో కానీ, అభివృద్ధి ముందుకెళ్ళటంలో కానీ ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్కి పేరు ప్రఖ్యాతులు ప్రతిష్ట తీసుకొచ్చే విధంగా చేసినటువంటి వ్యక్తి చరిత్రకారుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. మీలాంటి విధ్వంసకారులకి, మీలాంటి దున్నదాటుడికి పుట్టినటువంటి వాళ్ళకి, మీలాంటి క్షుద్ర స్త్రీలకి ఇలాంటివన్నీ కూడా తెలియవు.